నమస్కారం, NM seven TV న్యూస్కి స్వాగతం. గద్వాల్ జిల్లా కేంద్రంలోని పాండురంగ స్వామి శివాలయంలో పూరి జగన్నాథ్ రత్న భాండాగారాన్ని తలపించే సెట్తో వినూత్న శైలిలో ఏర్పాటు చేసిన వినాయక మండపం అందరినీ ఆశ్చర్యచకితులను చేస్తుంది. గద్వాల్ జిల్లా నుండే కాక ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుండి, కర్ణాటకలోని రాయచూర్ జిల్లా నుండి వచ్చి ఈ వినాయక మండపాన్ని చూస్తున్నారు. స్థానిక సకుల్ సాయి సమాజం యువజన సంఘం వారు ప్రతి ఏటా వినూతన శైలిలో వినాయక మండపాన్ని అలంకరించడం ఆనవాయితీ. అందులో భాగంగా ఈసారి రత్న భాండాగారం సెట్ కొన్ని రోజుల పాటు కష్టపడి వేయించారు.
ఈ సంవత్సరము మనము సకుల్ సాయి సమాజ్ ఆధ్వర్యంలో యువజన సంఘం వాళ్ళు పూరి జగన్నాథ్ భండగారాన్ని చేయించడం జరిగింది. ప్రతి సంవత్సరం సహా కొత్తదనంతో కొత్త ఏ విషయాలు ఉన్నాయో దాన్ని ప్రతిబింబిస్తూ ఇక్కడ డెకరేషన్ అనేది చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు సహా తమ ఒక నెల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ఏమున్నాయి దాన్ని ప్రతిబింబించేటట్టు యువజన సంఘం వాళ్ళు ఇక్కడ నిదర్శనంగా తమ ఒక ప్రదర్శనాన్ని చూపిస్తున్నారు. ఇటువంటి ఒక అద్భుతమైన ఒక వినాయక మండపాలు నిర్మించడము చాలా అదృష్టంగా, అలాగే దీన్ని వీక్షించడము మనమందరూ అదృష్టం చేసుకున్నట్టు భావిస్తున్నాను. ధన్యవాదాలు.
నా పేరు మీనాక్షి చంద్రకాంత్ ధోత్రే, ఇక్కడ మహిళా మండలి అధ్యక్షురాలని. అయితే ఇక్కడ ప్రతి సంవత్సరం కొత్తదనం కొత్తదనంగా చేసినారు. పోయినసారి చంద్రయారు చేసిండ్రు, అది కూడా చాలా మంచి సక్సెస్ అయింది. మా యువజన సంఘ వాళ్ళు వాళ్ళు చేసే ప్రతి పని చాలా మంచిగా ఉంటది. నెల నుంచి కష్టపడి చేస్తారు. ఆ చేసిన దానికి చాలా మంది వచ్చి వీక్షిస్తూ చూస్తుంటారు, చాలా మంది తరిస్తుంటారు. ఇప్పుడు పూరి జగన్నాథ్ చేసిండ్రు భాండాగారము. పూరిలో మేము పోయి చూడలేకపోతున్నాం, ఇక్కడ చూస్తున్నాం కాబట్టి చాలా సంతోషంగా అనిపి అనిపిస్తుంది. అందుకే అందరూ అందరూ వీక్షించాలి, మాతో పాటు అందరూ తరించాలని భావిస్తున్నాము.
దోస్తో, జోగులాంబ గద్వాల జిల్లాలో స్వకులశాలి యూత్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఆ, నా పేరు డాక్టర్ అంబటి భానుప్రకాష్. నేను తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను జోగులాంబ గద్వాల జిల్లాలో. స్వకులశాలి వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఈ పూరి జగన్నాథ రత్న భాండాగారం అనేటువంటి ఈ వినాయక చవితి ఉత్సవాల్లో నిర్మించ తలపెట్టినటువంటి, అంటే ఈ ఆకృతి అందరినీ ఆకట్టుకుంటుంది. చాలా అద్భుతమైనటువంటి ఆకృతులు వీళ్ళు నిర్మిస్తున్నారు. గత సంవత్సరాలలో గమనిస్తే కనుక చాలా మంచి ఆకృతులు అందరినీ ఆకట్టుకుని అందరినీ ఇక్కడికి పిలిచేటువంటి విధంగా వచ్చి కూర్చొని స్వామిని దర్శించుకొని ఈ ఆకృతులను చూసి ఆనందభరితులవుతూ ఉన్నారు. ఇలాంటి ఆకృతులు నిర్మించడం నిజంగా అభినందనీయము. ధన్యవాదాలు.
గద్వాల ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. సుకులశాలి యువజన సంఘం అధ్యక్షుడిని. నా పేరు కామ్లే శ్రీనివాసులు. యాభై రెండో సంవత్సరం ఇది. ప్రతి సంవత్సరము వినూత్నమైన డెకరేషన్తో మేము తయారు చేస్తాము మా యువజన సంఘము. అదేవిధంగా ఈ సంవత్సరం మేము పూరి జగన్నాథం రత్న భండాగారాన్ని తయారు చేయడం జరిగింది. ఈ తయారు చేసే విధాన్ని యాభై రోజులైంది తయారు చేయడానికనే. మా యువజన సంఘం వాళ్ళు మాత్రం కష్టపడి దీన్ని తయారు చేసినాం, సొంతంగా మేమే తయారు చేసినాము. దీనికి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లే పెద్ద సంఘం వారు కూడా సపోర్ట్ ఇచ్చినారు, మహిళా మండలి వాళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చినారు. ఈ డెకరేషన్కి చాలా మంది గద్వాల ప్రజలు కాక పల్లెటూళ్ళ నుంచి కూడా చాలా మంది వస్తున్నారు. వారికి మా దేవాలయం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను.